బాలికల్లో, మహిళలలో దాగి ఉన్న ప్రతిభను వెలికితీసేందుకు, తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలను పరిరక్షించేందుకు గాను ముగ్గుల పోటీలు నిర్వహించినట్లు ముకుంద చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షురాలు చెరుకూరి రాజీ అన్నారు. తాను పుట్టి పెరిగిన ఈ ప్రాంతంలోనే తన ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు పెట్టడం, ప్రముఖుల సమక్షంలో సత్కారం పొందడం తనకు గర్వంగా ఉందని, ఇది నా పూర్వజన్మ సు జన్మ సుకృతమని రాజీ పేర్కొన్నారు. ధనుర్మాసం, సంక్రాంతిని పురస్కరించుకుని ఖమ్మం ప్రకాష్ నగర్ కృష్ణుని గుడి సమీపంలో ముకుంద చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షురాలు చెరుకూరి రాజీ ఆధ్వర్యంలో రంగవల్లుల పోటీలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. బహుమతి ప్రదానోత్సవ సభకు హాజరైన ప్రముఖులు రాజీ సేవలను కొనియాడారు. తన సొంత ఖర్చులతో బహుముఖ సేవా కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమన్నారు. పోటీలకు న్యాయ నిర్ణేతలుగా నున్న కృష్ణప్రియ, ఎర్రం స్వరూపారాణి, మాధవి వ్యవహరించారు. వరుస విజేతలైన శిరీష, స్వర్ణలత, హైమావతి, భూలక్ష్మితో పాటు ఆరుగురికి ప్రోత్సాహక బహుమతులు, పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి బహుమతులు ప్రదానం చేశారు. కార్యక్రమాన్ని స్వరమాలిక అధ్యక్షులు మన్నేపల్లి మల్లికార్జున్ సమన్వయం చేశారు. ముకుంద చారిటబుల్ ట్రస్ట్ అధినేత్రి చెరుకూరి రాజీ అధ్యక్షతన జరిగిన బహుమతి ప్రదానోత్సవ సభకు అతిథులుగా సంకల్ప రియల్ ఎస్టేట్స్ అధినేత షేక్ దస్తగిరి, వివిధ రంగాల ప్రముఖులు పోలీస్ వెంకన్న, నంబూరి సత్యనారాయణ, సముద్రాల శ్రీనివాసరావు, వనమా సూరి, పత్తికొండ శ్రీనివాసులు, కలిమెల భద్రయ్య, అందే సాయిధన్ రావు, అనుమేలు బుజ్జిసాగర్, గుత్తా శేఖర్ తదితరులు హాజరయ్యారు. కార్యక్రమాన్ని బండి నాగభూషణం, సుంకీసుల వెంకటేశ్వర్లు, అంకతి సతీష్, పాతబోయిన గోపి, పొదుల అరవింద్, బోళ్ళ వెంకటకృష్ణ, రావుల ఉపేందర్, కొమ్ము గణేష్ రెడ్డి, సాయి, అభి, ఉదయ్, రాంబాబు తదితరులు పర్యవేక్షించారు.
నన్ను అండి, మీరు చిన్నప్పటి నుంచి నన్ను చూశారు. ఇదే ప్రాంతంలో పెరిగాను. గుండవరపు శ్రీరాములు గారి పెద్దమ్మాయిని నేను. అలాగే ఈ సంకల్పం ఎందుకు నెరవేర్చుకున్నానంటే, ఎన్నో అవమానాలు, ఎన్నో బాధలు చిన్న వయసులోనే అన్నీ దాటుకుంటూ వచ్చాను. అవన్నీ మనసు చలించి ఈరోజు నేను ఈ చారిటీ మా వారు అనుగ్రహంతో మా నాన్నగారి ఆశయం, నా యొక్క సంకల్పం, మా వారి యొక్క సహకారంతో నేను చారిటీ చేస్తున్నాను. ఇలా ఎన్నో కార్యక్రమాలు చేశాను, ఇది ఒకటని కాదు. ప్రతి ఒక్క ఏరియాలో ఎక్కడున్నా సరే నేనున్నానంటూ ముందుకి నాకున్న దాంట్లో ఎవరు ఈ రోజు వరకు నాకు సహాయం చేసింది కానీ ఏమీ లేదు. నాకున్న పది రూపాయలు వస్తే మా సార్ సహకారంతో నేను ఒక ఫైవ్ రూపీస్ ఖర్చు పెట్టి అలా పేదవాళ్ళకి హెల్ప్ చేస్తున్నాను. ఇలా ఎన్నో కార్యక్రమాలు చేశాను. ఇంటర్నేషనల్లో కూడా హైదరాబాద్లో మొన్న ఈ మధ్య రీసెంట్గా ఒక వన్ మంత్ బ్యాక్ నేను అవార్డు తీసుకోవడం జరిగింది. అలానే నాకు ముందుగా నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. నాకు ఈ జన్మనిచ్చిన మా తండ్రి చాలా గొప్పవారు. ఈరోజు ఆయన నేను సంతోషంగా ఉన్నా అంటే చూడడానికి లేరు. వారు నన్ను చూసి, ఎందుకంటే నాకు ముఖ్య మా కొడుకు అని చెప్పేసి నన్ను పెద్ద కుమారుడిగా చూశాడు. తను ఇచ్చిన జీవితం అండి నాకు ఇది. మా నాన్నగారు చాలా సంతోషిస్తారని నేను ఆయన ఆత్మ ఎక్కడ శాంతించిన ఆయన సంతోషిస్తారని కోరుకుంటున్నాను. అలాగే ఇంకా ముందు ముందు కూడా మా నాన్నగారు తను చనిపోయి ఫోర్ ఇయర్స్ అవుతుంది. ఈ ఫోర్ ఇయర్స్లో కూడా నేను ప్రతి ఒక్క చారిటీ స్టార్టింగ్ చేశాను. అలా ప్రతి ఒక్క సంవత్సరం ఆయన చనిపోయిన తిథి ప్రకారం నేను ఆయనకి ఏదో కార్యక్రమం చేస్తున్నాను. ఒకసారి శారీస్ పంచిపెట్టడం, నిత్యం సరుకులు ఇవ్వడము, ఒకసారి అన్నదానం చేయాలా చేస్తున్నాను. అలా నేను ఉన్నంత వరకు మా నాన్నగారు ఆ తిథి ప్రకారం నేను చేస్తానని మాటిస్తున్నానండి. నా నేను ఉన్నంత వరకు చేస్తాను మా నాన్నగారికి. మా నాన్నగారి సంకల్పంతో నేను ఈరోజు ఇలా మీ ముందు ఉన్నాను. అలా ఎన్నో చూసుంటారు మీరు. నా జీవితం మొత్తం చాలా ఎన్నో అవమానాలు, ఎన్నో బా మాటలతోటి ఎన్నో అవమానించారు, ఎన్నో బాధలు పడ్డాను. అవన్నీ చూసి చలించి నాకు ఈరోజు నాలాగా ఏ ఆడపిల్ల బాధపడకూడదు, ఏ ఆడపడుచు ఇలా కన్నీటితో ఇదవ్వకూడదు అని చెప్పేసి ఈరోజు ఇలా హెల్ప్ చేయడం నేను చేస్తున్నాను. అలానే ఏదో చాలామంది అనుకుంటారు, ఏదో వస్తుంది ఆమె ఏదో ఈరోజు ఒక స్థాయిలో ఉంది, ఆమెకి ఏంటి డబ్బులు బాగున్నాయి చేస్తున్నారని అనుకుంటారు. కానీ ఈ రోజు వరకు నాకు ఏ ఏ హెల్ప్ అంటే ఎవరు చేయలేదండి. ఎవరి దగ్గరికి వెళ్ళి నేను చేయి.
ఇప్పుడే ఇందాక మీ ముందు మాట్లాడిన కృష్ణ, రండి, మీరు రండి, మీరు స్టేజ్ మీదకి రావాలి. బహుమతి విజేత serial number box serial number seven Anusha. విజేత box number ninety eight K Priyanka. Okay, thank you అండి. G Santoshini, box number six G Santoshini.
Box number eighty eight B Bhulakshmi. మూడో బహుమతి విజేత బాక్స్ నెంబర్ పదమూడు పి హైమావతి. బాక్స్ నెంబర్ పదమూడు పి హైమావతి. ఇప్పుడు రెండవ బాక్స్ నెంబర్ పదహారు ఎం స్వర్ణలత. నెంబర్ పదహారు ఎం స్వర్ణలత. బాక్స్ నెంబర్ పదకొండు శిరీష. బాక్స్ నెంబర్ పదకొండు. చప్పట్లతో మీరందరూ అభినందనలు తెలియజేయాలి. పిల్లలు పక్క జరగండి, మీరు కొంచెం అందరూ ఉండవలసిందిగా కోరుతా ఉన్నాం.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. రేపు వచ్చే ముక్కోటి పండగకి అందరం చక్కగా రేపు రంగవల్లులు ఇంటి ముందులే కనిపిస్తున్నాయి. ఈరోజు వాకిళ్ళు చల్లాలంటే, ఆ రంగవల్లులు కడిగేయాలంటే ఎంత నొప్పిగా అనిపిస్తుంది కదండి. ఎంత చక్కగా వేశారో ప్రతి ఒక్కళ్ళు కూడా. చిన్న చిన్న పిల్లలు కూడా పాల్గొన్నారు. నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే రేపు భవిష్యత్తులో వాళ్ళే కదా. ముగ్గులు చాలా వరకు మర్చిపోతున్నారు, మమ్మీలే మర్చిపోతున్నారు. పిల్లలు వేయాలంటే ఏమేస్తారు, మమ్మీలు నేర్పిస్తున్నాయి. ఇవాళ ఈ ఏరియా వచ్చినప్పుడు రాజీ గారు పిలిచినప్పుడు వస్తానా రానా అనుకున్నాను, కానీ ఇక్కడికి వచ్చాక ఈ పిల్లల్ని చూసాక చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎంతమంది పిల్లలు వేశారో చాలా చక్కగా. రంగవల్లిలు అంటే అమ్మా ప్రతి ఒక్కరు కూడా ముగ్గులు పార్టిసిపేట్ చేశారు, చాలా చక్కగా అనిపించింది. కానీ జడ్జిమెంట్ అనేది రంగవల్లిలు అంటే డ్రాయింగో అదో ఇదో కాదు. మనం సంక్రాంతి అంటే ముగ్గులు, గొబ్బెమ్మలు చాలా చక్కగా రంగవల్లులతోటి మన గంగిరెద్దులతోటి భోగి కుండలతోటి మన ఇంటి ముందర ఎలా వేసుకుంటాం, అదేవిధంగా ఇక్కడ కూడా చాలా చక్కగా వేశారు. మేము ఫస్ట్ సెకండ్ అనేది అది ఏదో తాత్కాలికంగా నిర్ణయించడమే జరుగుతుంది, కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా చక్కగా వేశారు. ఎవరిని కించపరిచేటట్టు లేకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా చక్కగా పరిచారు. కానీ ఇది పోటీ కాబట్టి ఏదో ప్రైజ్లు ఇవ్వాలి కాబట్టి మేము నిర్ణయించాము, కానీ ఎవ్వరికీ తక్కువ లేదు. వాళ్ళకి ప్రైజులు వచ్చాయి, వాళ్ళే బాగున్నాయి, మావి బాగాలేదని ఎవ్వరు అనుకోవద్దు. ప్రతి ఒక్కళ్ళకి పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి కూడా రాజీ గారు గిఫ్ట్ ఇస్తున్నారు. ఓకేనా? ముగ్గులు వేసినప్పుడు ప్రతి ముగ్గు
కరోనా అప్పుడు కూడా కొంతమందికి ఆమె చేతనైన స్థాయిలో చేసుకుంటూ వస్తుంది. ఇంకా ముందు కూడా మరి మా కనకరాజ్యం, మా అమ్మాయి పేరు అసలు పూర్తి పేరు కనకరాజ్యం, నాసు పది మందికి ఉపయోగపడేలాగా ఇంకా ముందుకెళ్ళాలని ఆ భగవంతుని కోరుకుంటూ అయ్యప్పని.
దగ్గరికి వెళ్ళి నేను చేయి చాపింది లేదు. నా భర్త సహకారంతో నేను ఈరోజు నా కష్టార్జితంతో చేస్తున్నాను. ఎవరి సహకారంతో మాత్రం నేను చేయట్లేదు. దయచేసి అలా ఎవరు అనుకోవద్దు. నేను ఉన్నంత వరకు మాత్రం ఏ ఆడపడుచు నా ఇంటికి వచ్చి కష్టం వచ్చిందని చెప్పినా నేను ముందడుగుంటాను. అది మాత్రం మీకు తప్పకుండా మాటిస్తున్నాను. మా నాన్నగారి తల్లిదండ్రులు నాకు ఈ జన్మనిచ్చినందుకు వాళ్ళకి ఎన్ని జన్మలెత్తినా నేను రుణం తీర్చుకోలేనండి. అది మాత్రం చాలా గొప్పగా భావిస్తున్నాను నేను. అలాంటి తల్లిదండ్రులకి నేను గర్వంగా పుట్టినందుకు నేను చాలా గర్విస్తున్నాను. మా నాన్నగారు అలా సంకల్పంతో చాలా గొప్పగా పెంచారు నన్ను. ఎందుకంటే ఈరోజు ఇలా స్థాయిలో ఉన్నానంటే మా నాన్నగారి సంకల్పం. ఈరోజు నా భర్త సహకారంతో మెయిన్ ఏంటంటే ఈరోజు ఆయన తను రాలేదు కార్యక్రమంలో ఉండి. ఆయన ఎంత మంచి వ్యక్తి అంటే అండి నేను చెప్పలే చెప్పలేను. ఈరోజు ఆ మంచి వ్యక్తి సహకారంతో నాకు జీవితం ఇచ్చారు, నా పిల్లలకి నాకు జీవితం ఇచ్చారు. ఈరోజు ఈ ప్రతి ఒక్క సేవ చేస్తున్న ప్రతి దాంట్లో కూడా నా భర్త సహకారంతో చేస్తున్నాను. అలానే ఏదో ఉన్నంతలో అలా కాదు, ప్రతి ఒక్కటి నా భర్తే నాకు సహకారం, ఆయన తోడు అన్నీ నన్ను నడిపిస్తున్నాయి. అలానే తల్లిదండ్రులను జన్మనిచ్చినందుకు ముఖ్యంగా నా తల్లిదండ్రులకు మాత్రం నేను ఎన్ని ఇచ్చినా రుణం తీర్చుకోలేను. అలాగే నాకు ఈరోజు నా సహోదరుడు ఉన్నాడు, తమ్ముడు చెల్లి ఉన్నారు. వాళ్ళకు కూడా నేను చాలా సంతోషంగా ఉన్నాను. నా కుటుంబం బాగుండాలని కోరుకుంటాను ఏ రోజు కూడా. ఇంకా ఎన్నో సేవలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు ఏ ఆడ ఏ బాధ వచ్చినా సరే నా ఆఫీస్ కాల్గోడ్ శివాలయం దగ్గర అండి. ఏ ఆడపడుచుకి ఏ కష్టం వచ్చినా జాబ్ పరంగా కానివ్వండి, చదువు పరంగా కానివ్వండి, ఆయుర్వేదిక్ మెడిసిన్స్ ఇస్తాను నేను. ప్రతి నెల చిన్నపిల్లలకి మాటలు రాకుండా ఉంటారు కదా, వాళ్ళందరికీ మెడిసిన్స్ ఇస్తాను. అలాగే నెల నెల వైద్యంలో ఇస్తాను. పిల్లలకి షుగరు, పెద్దవాళ్ళకి షుగర్, బీపీ వీటన్నిటికీ మెడిసిన్స్ ఇస్తాను. అలా ఎన్నో సేవలు చేస్తున్నాను. ఆ సేవలన్నీ మీరు వినియోగించుకొని నా ఆఫీస్కి రండి. ఏ హెల్ప్ అయినా నేను చేయడానికి ముందుగా ఉంటాను. అలానే నాకు ఏ రాజకీయాలతో కానీ ఎటువంటి ఇదితో కానీ ఎటువంటి సంబంధం లేదు. మీ ముందుగా మీ ఆడపిల్లగా పుట్టాను, మీ కళ్ళ ముందే తిరిగాను, మీ అందరికీ తెలిసిందాన్ని. ఎక్కడి నుంచో వచ్చి నేను ఈరోజు మాట్లాడట్లేదు, మీ అందరికీ తెలిసిందాన్ని. దయచేసి నన్ను ఆశీర్వదించాలని, ఇంకా ముందు ముందు ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడానికి నాకు సహకరించి మీ ఆశీస్సులు చాలు నాకు. ఎవరు ఏదో హెల్ప్ చేయాలి అన్న ఏం లేదు. ఇంకా ముందు ముందు ఎంతోమంది పెద్దవాళ్ళు వస్తూ నాకు సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడ వేదిక మీదకి వచ్చిన నా మా మీద అభిమానంతో వచ్చారు ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా, వీళ్ళందరికీ ఎంతో ధన్యవాదాలు తెలియ తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను.